ధర్మ విరోధ సంబంధమైన మర్మము ఇప్పటికే ఇప్పుడు చేస్తుంది, దాన్ని ఇప్పుడు కూడా చేస్తుంది. చాలామంది దాన్ని గ్రహించట్లా. ఏది ఆత్మ సంబంధమైందో, ఏది మద్య సంబంధమైందో, అనగా ఆత్మలాగా భ్రమింపజేసే మద్య సంబంధమైందో తెలుసుకోవాలి క్రైస్తవులు. అలా తెలుసుకోకపోతే ప్రమాదము. అలా తెలుసుకోలేని వారే బుద్ధి లేని వారు. ఏమి లేనివాళ్ళు? బుద్ధి లేనివాడు ఏమవుతాడు? బుద్ధి లేనివాడు వృద్ధికి రాడు, వృద్ధికి రాడు. రేపు అడుగుతాడు, నీ అభివృద్ధి ఏదిరా అని ప్రభు అడుగుతాడు. ఏది నీ అభివృద్ధి? ఏది నా అభివృద్ధి? నేను నన్నే అడిగాడు, నా మీద పెట్టుకొని చెప్తా. మళ్ళీ మిమ్మల్ని అంటే కోపం వస్తుంది కదా, నా మీదే పెట్టుకొని చెప్తా. ఏదిరా నీ అభివృద్ధి అంటే, రాజధాని దగ్గర 100 ఎకరాలు కొన్నాను ప్రభువా, అక్కడ విజయవాడలో ఒక అపార్ట్మెంట్ కొనేసాను, ఎంతకంటే అభివృద్ధి ఏముంది ఇంకా అని చెప్తే కుదిరిద్దా? అది అభివృద్ధి అంటాడు ఆయన. ఆయన అనుకునే అభివృద్ధి అది కాదు, ఆయన అనుకునే ధనం అది కాదు, ఆయన అనుకునే ప్రాస్పరిటీ అది కాదు. దేవుని వాక్యం ఏం చెప్తుందో మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే కాలము చాలా సంకుచితమై ఉంది. ఇంకా మనం భ్రమలో ఉండొద్దు. దయచేసి కొంచెం ఓపెన్గా మనం అర్థం చేసుకోవాలి. ఇంకా భ్రమలో ఉండొద్దు. దేవుడు మిమ్మల్ని బ్లెస్ చేస్తాడు, చేస్తాడు. ఆయన చెప్పాలంటే మీకు కావలసిన నేను చెప్పకపోయినా ఇస్తాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును కాక. ఆయన బిడ్డలకు ఎందుకు ఇవ్వడు? ఆయన కావాల్సిన అన్ని ఇస్తాడు ఆయన. దాని గురించి నేను పెద్ద ప్రాఫెసీ చెప్పాల్సిన పని లేదు. దాని గురించి నేను చెప్పాల్సింది ఏంటంటే అసలు ఏమి జరగబోతుందో చెప్పాలి. భవిష్యత్ కాలములో ఏమి జరగబోతుందో బైబిల్ గ్రంథములో 2 గ్రంథాలు లిఖించబడి ఉన్నాయి. 2 గ్రంథాలు, ఒకటి ప్రకటన గ్రంథం, 2 దానియేలు గ్రంథం. బైబిల్లో ఈ 2 గ్రంథాలు ఉండకుండా చేయటానికి సాతాను ఎన్ని కుట్రలు చేశాడంటే అన్ని కుట్రలు చేశాడు. మీరు చరిత్ర చదువుకోండి. చాలా సభలు జరిగినాయి పండితుల మధ్య. అసలు దైవ ప్రేరిత గ్రంథాలు ఏంటి, అసలు ఏంటి అని చెప్పని చాలా పెద్ద మీటింగ్స్ జరిగినాయి, చాలాసార్లు జరిగినాయి. మన చేతిలో ఉన్న బైబిల్ ఆషామాషికి రాలా. దేవుని ప్రేరణ చేత ఇదిగో బైబిల్లో ఈ యొక్క 66 పుస్తకాలు ఉండాలి అని దేవుడు ప్రేరేపిస్తే చాలా స్ట్రగుల్ పడి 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 చాలా సభలు జరిగి ఇదిగో ఇది దైవ ప్రేరితం, ఆది కాండం ఇందులో దైవాత్మ ఉంది, ప్రకటన ఇది ఎట్లాగా 66 పుస్తకాలు బైబిల్ అంటే ఏంటి? ఒక పుస్తకం కాదు, 66 పుస్తకాల సమాహారమే బైబిల్. 66 గ్రంథాలు. చివరికి 66 గ్రంథాలు దైవ ప్రేరిత గ్రంథాలు. మిగిలినన్ని మానవులు తమ బుర్రతో రాసినవి అని చెప్పని వాటన్నిటిని పక్కన పెట్టేశాడు. దేవుడు ఈ 66 పుస్తకాలే ఉండాలి అని నిర్ణయించాడు కాబట్టి ఇది జరిగింది. ఈ 66 పుస్తకాల్లో దానియేలు గ్రంథం, ప్రకటన గ్రంథం తీసేయాలని పెద్ద పోరాటం జరిగింది. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, అసలు ఆ రెండు గ్రంథాలు లేకపోతే సాతాను యొక్క గుట్టు ఎవరికి తెలియదు.